గుప్పెడు పిట్ట, దాని పొట్టంతా తీపి, ఏమిటది? జవాబు బూరె. ఇంతింత ఆకు, ఇంపైన ఆకు, రాజులు మెచ్చిన రత్నాల ఆకు, ఏమిటది? జవాబు తమలపాకు. సినిమా హాల్కి మనతో వస్తుంది, టిక్కెట్ తీసుకుంటుంది, సినిమా చూడదు, మనం చూసి వచ్చే వరకు వేచి చూస్తుంది, ఏమిటది? జవాబు మన వాహనం. ఒకరు పొడుస్తారు, ఒకరు విడుస్తారు, ఏమిటది? జవాబు పొడుపు కథ. రెండు కొడతాయి, ఒకటి పెడుతుంది, ఏమిటది? జవాబు ఎండ, వాన, చలి. చింపిరి గుడ్డలు, బంగారం లాంటి బిడ్డలు, ఏమిటది?
మొక్కజొన్న.
జవాబు మొక్కజొన్న. గోడ మీద బొమ్మ, గొలుసుల బొమ్మ, వచ్చిపోయే వారికి వడ్డించు బొమ్మ, ఏమిటది? జవాబు తేలు. చారల పాపకి దూది కుచ్చు, ఏమిటది? జవాబు ఉడత. చిటుక్కు పొటుక్కులాడి గోడ దూకే లేడి, ఏమిటది? జవాబు విస్తరాకు. చక్క చక్కని చెంబు, చారల చెంబు, ముంచితే మునగని ముత్యాల చెంబు, ఏమిటది? జవాబు దోసకాయ. హరి అనే లోపుగా ఒకేసారి విచారం పాడుతుంది, ఏమిటది? జవాబు హంసపాదు. సంతలన్నీ తిరుగుతాడు, సమానంగా పంచుతాడు, ఏమిటది? జవాబు త్రాసు. ఇవ్వకుండా తీసుకోలేనిది, తీసుకోకుండా ఇవ్వలేనిది, ఏమిటది? జవాబు ముద్దు. అన్నదమ్ములిద్దరు, ఒకరంటే ఒకరికి పడదు, ఎప్పుడు కొట్టుకుంటూనే ఉంటారు. వారి మధ్యకు ఎవరైనా వస్తే పచ్చడి పచ్చడే, ఏమిటది? జవాబు ఈసురాయి. ఇంటింటికి ఒక్క నల్లోడు, ఏమిటది? జవాబు మసిగుడ్డ. అగ్గిపెట్టెలో ఇద్దరు పోలీసులు, జవాబు వేరుశనగకాయ. కాయ పువ్వు లేని పంట, ఏమిటది? జవాబు ఉప్పు పంట.